సార్, అది 30 సంవత్సరాల బోర్ సార్. అది ఇక్కడ ఉంటున్న 50 కుటుంబాలకి ఆ బోరే ఆధారం సార్.
మంచినీరు.
మంచినీరు, మంచినీరు సార్. ఆ మధ్య కొళాయిలు ఒక 15 రోజులు, ఎన్ని రోజులు, వారం రోజులు ఎంత రాలేదు సార్. రాకపోతే మాకు ఆ బోర్ ఆధారం. నీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడ్డాం సార్. మేము బోర్ నీళ్ళు తెచ్చుకోవాలంటే కనీసం ఒక 2 కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది సార్. అక్కడ బోర్, అక్కడ
పోయిన తర్వాత మీరు పంచాయతీ ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చారా?
అన్నిటికీ కంప్లీట్ ఇచ్చాం సార్. నెల రోజుల నుంచి ప్రతి ఆఫీస్కి తిరుగుతున్నాం సార్.
అన్నిటికీ, చిన్న పెద్ద అందరికీ, వార్డు నెంబర్తో సహా సార్.
మన సోమవారం గ్రీవెల్స్ కూడా మేము వెళ్ళాం సార్. గ్రీవెల్స్ లో కూడా ఇచ్చాం.
రెస్పాన్స్ లేదు.
రెస్పాన్స్ లేదు.
రెస్పాన్స్ లేదు సార్. తర్వాత మొన్న మేము 4 రోజుల నుంచి ఎండిఓ
ఎండి ఆఫీస్కి వెళ్ళారా?
ఈఓ ఆఫీస్ కూడా 3-4 సార్లు ఈఓ గారికి ఇచ్చాం సార్. పోలీస్ స్టేషన్కి వెళ్ళాం సార్. పోలీస్ స్టేషన్ లో కూడా మాట్లాడాము. అయినా మాకు ఎక్కడి నుంచి ఏ స్పందన లేదు. ఆఖరికి మేము పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే ఏమైనా మాకు న్యాయం జరుగుతుందేమోనని అసలు మేము వెళ్దాం అనుకున్నాం సార్.
మాకు అక్కడ కూడా వెళ్తుందని మా అభిప్రాయం సార్. అనుకున్నాం.
ఓకే.
ఇది ఏమైనా మాకు న్యాయం మీరు చేస్తారని జనసేన నాయకులు వస్తే మేము మాట్లాడుతున్నాం.
అయితే నేను ఆల్రెడీ మాట్లాడాను. ఎవరైతే ఇరగొట్టారో వాళ్ళకి కేసు పెట్టామని చెప్పి కేసు ఫైల్ చేశారు. మీరు ఏదైతే ఇప్పుడు ఇరగొట్టారో అక్కడే ఏమని చెప్తాను ఎండి గారు.
అంతే అంతే సార్.
దాన్ని తర్వాత చెప్తాం. ఎండి గారు దానికి ఏదో ఎస్టిమేషన్ వేసి దాని ప్రకారం చేసి చేస్తున్నారు. ఆయన మీద వేసి కేసు ఫైల్ చేశారు. ఎస్సీ ఇప్పుడు చెప్పారు. మీరు చెప్పిన నేను ఫోన్ చేసి అది కూడా ఇక్కడ వేసినట్టు మేము ప్లాన్ చేస్తాం.
అదే సార్, ఇంకెక్కడో
ఒకవేళ మారుస్తామన్నా ఏదో అనుకుంటారు. మేము అక్కడే ఏమని ప్రజలందరూ వాళ్ళకి అక్కడ ఎప్పటి నుంచి ఉందట.
ఉదయం మేము ఎండిఓ ఆఫీస్కి వెళ్ళాం సార్. ఇంతమందిని పిలిచారు, వెళ్ళాం సార్. అక్కడ కూడా అదే మాట సార్. ఇక్కడ అయినా నేను అటు ఇటు వేస్తాను అంటున్నారు, కానీ మేము అటు వేయమంటున్నాం.
ఆ చివరికి ఎక్కడో వేస్తాను అంటున్నారు సార్. ఆ చివరికి మేము ఎలా వెళ్ళగలం సార్ ఈ ట్రాఫిక్ లో?
మాకు సార్, మేము 30 సంవత్సరాల నుంచి ఎవరు అసలు రోడ్డు మీద రానటువంటి వాళ్ళం సార్. ఇతను వచ్చిన దాని నుంచి ఈ యాత్ర నుంచి మేము రోడ్డు మీద రావాల్సి వస్తుంది సార్. ఆడవాళ్ళం
ఇక్కడ కాలం ఉండేది ఇది.
కానా కూడా ఉండేది సార్.
కాలం కూడా ఉంది, కాలం కూడా
ఇక్కడ
కప్పేశారా?
ఉండేది, కప్పేశాడు,
కప్పేశారు. ఈ ఇల్లు కట్టే టైంలో
వీళ్ళే కప్పేశారా?
వాళ్ళే కప్పేశారు.
కప్పేశారా?
ఎక్కడి నుంచి ఉంది కాలం?
వీళ్ళే కప్పేశారు.
అది అక్కడి నుంచి అండి.
అక్కడి నుంచి ఇక్కడ కానాకి ఇలాగ ఇచ్చేసారు సార్.
ఇది ఉండేదా?
ఇటు
ఇది కానా ఉండింది, కానా ఉంది ఇక్కడ.
ఆ పాయింట్ కూడా అక్కడ ఉంది సార్.
ఇది కాలువ, ఇది అక్కడ బోరింగ్ ఉంది.
అక్కడ ఇప్పుడు ఈ అబ్బాయికి అవ్వాలి,
పంచాయతీలకు అడుగుతాను.
అమ్మింది కింద.
ఈ అబ్బాయికి అవ్వాలి.
ఈరోజు పబ్లిక్ బోర్ని ఇక్కడ కొందరు వ్యక్తులు ఇక్కడున్న 100 కుటుంబాలకి మంచినీరు ఇస్తున్న పబ్లిక్ బోర్ని ఇరగొట్టేసి రాత్రి రాత్రి మీద వీళ్ళు సొంత ప్రయోజనాల కోసం ఇక్కడున్న ప్రజలు ఇబ్బంది పెట్టడం, అలాగే ఇక్కడ కాలువను కూడా కప్పేసి వాళ్ళు ఏదో సైట్లు వేసుకుంటే వేసుకుని ఎలాగోలాగా బతకండి ఎవరో కానీ, ఎందుకంటే 10 మందికి పనికొచ్చే వాటర్ను కూడా తీసేసిన ఆ వ్యక్తులకి కఠినంగా శిక్షించాలని, అలాగే ఇది అధినేత పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి మళ్ళీ ఇక్కడ బోర్ వేయించి ఎండిఓ గారికి ఈవో గారికి చెప్పాం. ఇది వెంటనే ఇక్కడ బోర్ వేయించిన వరకు కూడా మేము దీన్ని పోరాడి ఎవరైతే ఇక్కడ ఉన్నారో బాధితులు వాళ్ళందరూ కూడా చెప్పబెట్టి మేము ఇక్కడ రావడం జరిగింది. ఇలాంటివి ఏమైనా ఎవరు చేసినా ఉపేక్షించేది లేదు. ఎలాంటి వాళ్ళకైనా శిక్షలు పడే విధంగా కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తులైనా దాని మీద యాక్షన్ తీసుకుని వాళ్ళకి శిక్ష పడే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే వాటర్ అంటే వాటర్ వచ్చిన బోర్లు కూడా కబ్జా చేయడానికి ఈరోజు వైసీపీ నాయకులు కానీ ఎవరైనా, అది ఏ నాయకుడైనా ఎక్కువ లేదు మాకు, ఎవరైనా ఇలాంటివి కానీ ఇక్కడ నుంచి చేసినా ఊరుకుండేది లేదు. ఎందుకంటే యాక్షన్ గట్టిగా ఉంటుంది. అందులోకి నీళ్లు తాగే విషయానికి వచ్చి బోర్లు కూడా రాత్రుల మీద ఒట్టుకెళ్ళిపోయి ఇలాంటి వ్యక్తులకి మట్టుగా బెయిల్ కూడా లేకుండా చేయాలనేసి ఈరోజు చెప్పడం జరుగుతుంది. వెంటనే దీన్ని ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి, చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి ఇలాంటి వ్యక్తుల్ని క్షమించేది లేదు. ఎందుకంటే 10 మంది వాటర్ తాగి బోర్లు కూడా తీసుకెళ్లిపోయే విధంగా ఈరోజు చేస్తే వీళ్ళందరూ కూడా ఇక్కడ కాలువ కూడా కప్పేసి వీళ్ళందరూ కూడా ఫోన్ చేసి బాధ చెప్పుకుంటే 2 నెలలు అయింది. దీనిపై మళ్ళీ ఎండీ గారు కూడా దీని మీద యాక్షన్ తీసుకుని మేము కూడా చెప్పడం జరిగింది. ఏదో చెప్తున్నారు తప్ప అధికారులు కూడా వైసీపీ మత్తులో ఉన్నారు, వైసీపీ మత్తులో ఉన్నారు. వెంటనే బోర్ అయిపోయి తీసిస్తే వెంటనే బోర్ అయితే బాధ్యత ఎండీఓకి ఈఓకి లేదా? ఇక్కడ వీళ్ళందరూ కూడా వాటర్ లేదని చాలా బాధపడుతున్నారు. కొళాయిలు రాకపోతే మాకు ఇదే ఆధారం అని చెప్పారు. ఇది ఎలాగా రాత్రి మీద తీసుకెళ్తే ఎందుకు ఊరుకుంటున్నారు? వెంటనే ఇది బోర్ని 2 రోజులు వేయాలని వేయకపోతే అధికారులు కూడా యాక్షన్ తీసుకుంటారనేసి జనసేన పార్టీ చెప్తుంది.